అత్తయ్య, వంట అయిపోయిందా?
అమ్మా వంట అయింది. గోంగూర వండాను, అన్నం వండినా. ఇంకా ఏమన్నా చట్నీ చేయమంటావా ఏదన్నా?
కందిపప్పుతోని ఏదైనా వెరైటీగా, కందిపప్పుతో వెరైటీగా చేయండి ఏదైనా.
నానమ్మ చేసేది అప్పట్లో కందిపప్పు పచ్చడి. కందిపప్పు పచ్చడి ఎండుమిరపకాయలు చేద్దాం, బాగుంటుంది కందిపప్పు పచ్చడి. సరేనా?
పోతుందా?
10 నిమిషాలు అయిపోతుంది వేగడం అంతే. పప్పు పండుగ
సరే, అన్నీ తీసుకొస్తాను.
కందిపప్పు తీసుకురా.
అత్తయ్య, మన వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పేసేయండి.
హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
స్టార్ట్ చేద్దాం అత్తయ్య.
చేద్దాం.
కందిపప్పు పచ్చడికి ఏమేం కావాలో చెప్పేసేయండి అత్తయ్య. చింతపండు
25 గ్రామ్స్ కందిపప్పు, 100 గ్రామ్స్ ఎండుమిర్చి ఒక 10-15 ఉంటాయి, 10-15 ఉంటట్టున్నాయి. ఇదేమో ఒక గడ్డ ఎల్లుల్లిపాయ గడ్డ ఒలిచిపెట్టిన.
సరే,
పప్పు వేపాలి ఇప్పుడు పండుగ.
నూనె వేసుకొని వేపాలా? అలాగే వేపాలి?
అక్కలు ఉట్టిగా వేపాలి, నూనె మిరపకాయలు అన్నీ ఉట్టిగా వేపడమే. తర్వాత పోపు వేసుకోవాలి. ఇది వేగినాక పండుగ ఎండుమిర్చి వేయాలి ఇందులోనే.
దీంట్లోనే వేసేయాలా?
దీంట్లోనే వేయాలి. చింతపండు ఎండుమిర్చి ఇందులో వేసి ఇంకా అప్పుడు ఇది వేయాలి, వెల్లుల్లిపాయ వేయాలి తర్వాత లాస్ట్.
ఒక 5 నిమిషాలు వేపుకోవాలంటారా?
5 నిమిషాలు అయిపోతుంది, వేగాలన్నమాట. వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఇది అంత మెత్తగా పడుతుంది దీన్ని, కొంచెం బరకగా పట్టాలి. పడితే అప్పుడు నవ్వుతుంటే టేస్ట్ వస్తుంది అన్నం కలుపుకొని.
వేగిపోయింది అత్తయ్య.
కొంచెం వేగింది. ఇవి కూడా వేయాలి కదా మిర్చి. ఇట్లా కొంచెం తుంపితే గింజలు మంచిగా వేగితే బాగుంటాయి అన్నమాట. గింజలు, ఇంట్లో గింజలు కూడా టేస్ట్ బాగుంటుంది నవ్వుతుంటే.
అది కందిపప్పు వేగిన స్మెల్ వస్తుంది.
అవును,
కలర్ కూడా చేంజ్ అయింది కదా అత్తయ్య?
చేంజ్ అయింది. మిర్చి కొంచెం కావాలి ఇంకా, అందుకనే చింతపండు వేసుకోవాలి.
ఉత్త పోపులనే వాడతాం మనం నూనె.
ఆయిల్
ఆఫ్ చేసుకుందామా?
ఆఫ్ చేసి పళ్ళెం చల్లారినాక మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం చల్లారాలి ఇది.
వెరైటీగా ఉంది అత్తయ్య ఇది.
అవును, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అవుతుంది. ఇది కూడా కొంచెం వేడి అవుతుంది, సరేనా? చల్లారినాక మిక్సీ పెట్టుకోవడం అది.
అత్తయ్య, ఇది ఇప్పుడు చల్లగా అయిపోయింది.
మిక్సీ పెట్టాలి.
మిక్స్ చేసేసుకుందామా?
అది కొంచెం మెరిగినాక ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ పెడదాం, సరేనా? పోపు ఇందులో.
అంటే ఇది మెదగడానికి మనం కొన్ని వాటర్ వేసుకోవాలా?
కొన్ని వాటర్ వేయాలి ఎల్లుల్లిపాయ. తర్వాత కొన్ని వాటర్ వేసి తిప్పిన అనమాట. ఇట్లా కొద్దిగా కచ్చి పచ్చిగానే ఉండాలి, మరి మెత్తగా అయితే టేస్ట్ ఉండదు. ఇది నవ్వులుతుంటే బాగుంటుంది అనమాట, కంటి తగ్గుతూ టేస్ట్ బాగుంటుంది.
పంటికి తగులుతుంది.
తీసి ఇందులో పోపు వేసుకుందాం.
పోపు వేసుకుందాం అత్తయ్య.
పోపు వేద్దాం.
1 టీ స్పూను జీలకర్రన,
జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, 2-3.
నూనె.
నూనె వేయాలి, కొంచెం ఎక్కువ పడుతుంది. 3 2 spoons, table spoon 3. కొంచెం కరివేపాకు రెబ్బలు. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది పోపులో. ఎండుమిర్చి వేస్తున్నా.
ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేయాలి.
ఆవాలు, జీలకర్ర,
ఇప్పుడు
కరివేపాకు వేద్దాం. పోపు ఇందులో వేసుకుందాం.
మంచిగా కనిపిస్తుంది అత్తయ్య, ఇన్స్టెంట్గా బాగుంది ఇది పచ్చడి.
బాగుంటుంది టేస్ట్ కూడా, నవ్వుతుంటే బాగుంటుంది.
ఎన్ని రోజులు ఉంటుంది ఇది
ఉంటుంది 1 వీక్ వరకు ఉంటుంది.
అత్తయ్య?
అమ్మా
కందిపప్పు పచ్చడి రెడీ అయిపోయింది.
టేస్ట్ చూద్దాం కొంచెం.
భలే కనిపిస్తుంది, నోట్లో నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. తినేద్దాం ఇక మరి.
అది పప్పు పప్పు ఉంటుంది కదా, నవ్వులుతుంటే భలే ఉంటుంది అన్నంలో కలుపుకొని.
చూద్దామా మరి?
చూద్దాం, టేస్ట్ చూద్దామా?
కలుపుతున్నారా?
కలుపుతున్నా. కందిపప్పు పచ్చడి
నాకు తొందరగా ఒక ముద్ద పెట్టేసేయండి.
తిను,
చూడండి, టేస్టీ టేస్టీ కందిపప్పు పచ్చడి.
నేను కూడా తింటా.
సూపర్, చాలా బాగుంది.
బాగుంది, పుల్ల పుల్లగా మంచిగా
చింతపండు వేసాం కదా, చాలా బాగుంది.
బాగుంది.
మీ అందరికీ మా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.